నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరభేయాభ్య ఏవచ నమో బ్రాహ్మణోత్తాభ్యచ్చ పవిత్రాభ్యో నమో నమః అంటూ గోమాత దర్శనం సకల శుభం. గోమాతకు ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు పూజ చేసినట్లేనని పురాణాల ప్రకారం. గోవు మన పూర్వీకులు మనకు అందించిన కామధేనువు. గోవును సేవిస్తే సకల దేవతలను సేవించినట్లేనని పెద్దలు చెబుతుంటారు. కనుమ పండుగ సందర్భంగా Husnabad నియోజకవర్గంలోని కోహెడ మండలం నారాయణపూర్ గ్రామంలో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ సమన్వయకర్త వేముల వీరస్వామి ఆధ్వర్యంలో శుక్రవారం రోజున శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో గోపూజ కార్యక్రమం నిర్వహించారు. భజన కార్యక్రమాలు నిర్వహించారు. గోవుకు బొట్టు పెట్టి, గోవు కాళ్ళు కడిగి, గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి, గోవుకు రకరకాలవి తినిపిస్తూ ప్రత్యేక పూజలు చేశారు. గోవును పూజించడం అంటే సకల దేవతలను ఆరాధించినట్లేనని, పవిత్రతకు చిహ్నం గోవేనని, అలాంటి గోవును పూజించడం ఎన్నో జన్మల పుణ్యఫలమని తెలిపారు. అనంతరం భక్తులందరికీ ప్రసాద స్వీట్ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూతన సర్పంచ్ను, ఉప సర్పంచ్ను, ఆలయ కమిటీ అధ్యక్షులను, భజన మండలి సభ్యులను వేముల వీరస్వామి శాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ హరిపుష్పలత అశోక్, ఉప సర్పంచ్ మెతుకు రాజిరెడ్డి, ఆలయ కమిటీ అధ్యక్షులు గంగాధర రమేష్, భట్టు సురేందర్ రెడ్డి, వడ్డెపల్లి మహేందర్, వెల్దండి వీరేశం, ముత్తన్నగారి మల్లారెడ్డి, సహదేవరెడ్డి, పద్మ, చంద్రవ్వ, సమ్మవ్వ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గోపీనాం పూజస్యం భక్త సంగ్రహణ కృతే శ్రీ గోమాత్రే నమః పూజాం సమర్పయామి. జయ బలో గోమాతాకి జయ బలో గోమాతాకి జయ బలో లక్ష్మీ మాతాకి జయ బలో పవన సుత హనుమానికి జయ రజా రామచంద్ర భగవానికి జై సీతారామాంజనేయ భగవానికి జై గోమాతాకి.
అక్షంతలు తీసుకోండి అమ్మా. సర్పంచ్ అది కింద పెట్టిన సర్పంచ్ గారు అక్షంతలు పట్టుకోండి, ఎడమ చేతులు పట్టుకోండి, కుడి చేతులు నూట ఒక్కసార్లు వేయాలి. మీరందరూ అక్షంతలు. ఓం శ్రీ గోమాతయే నమః. సత్తనా ఫోటో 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 అన్ని మన అన్ని మంచి అడ్డంలో నూరు అందరు అక్షరాలు చూడు బాబు. అందరూ సర్పంచ్ మీరు వంద సార్లు వేయాలమ్మా. మీరు అందరూ కూడా అందరూ ఒక మౌత్ ఇస్తారు. గో మాంగళ్యే శివే సర్వార్థ సాధికే ధూపమగ్రాపయామి, దీపం దర్శయామి, ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే గోమాత ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని చ జన్మంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మం పాప. సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు ఉంటే, అలాగే గుడి ఆలయ చైర్మన్ గారు, అలాగే అధ్యక్షులు గారు ఉంటే కొబ్బరికాయ కొట్టండి. ఓం కొబ్బరికాయ కొట్టండి అమ్మా. ఓం శ్రీమతే గోపత్నే నమః. రంభా ఫలనారి కీల మహా నైవేద్యం నివేదయామి. ఫోటోలు కొట్టినా ఫోటోలు కొట్టు మూడు నాలుగు అక్షంతలు. భీష్మ విద్రాయామి, క్షీరేణ సాపాయామి, వృతత్యావాయామి, వాలసృత్యం వ్యానమామి, మాత్రింగమావాకయామి. ఓం సోమసూత్రాయం సత్కోటి దేవాకయామి. తులసి కుందమందార జాజ పుష్పకై చంపకై కరమంజర కుసుమత్ర త్రిపత్రకై లీలామృతై చంపకై రుద్ర రూపీణాం పూజయిష్యం భక్త సంగ్రహణచ్యుతే శ్రీ గోమాత్రే నమః.
ఏ వర్షిత్, మీ తాత వెళ్తాడు. బర్రడా.
పూజాం సమర్పయామి. యాగులో గోమాతాకే సమర్పయామి. టవలై బాబు, టవల్ ఇచ్చిన నేను టవలై. వస్త్రం సమర్పయామి. బియ్యం కట్టింది. వస్త్రం సమర్పయామి. సర్వదేవామాయా దేవచంద్రం చంద్రమా సన్నిభం శ్రీ గోమాత్రే నమః. వీడియో తీనా శ్రీ గోమాత్రే నమః. అలంకారణాత్మక్షతాం సమర్పయామి. అధ్యక్షుల వారి అక్షతలు అక్షతలు అక్షతాం సమర్పయామి. గోమాత్రే నమః. చందనం సమర్పయామి. శాలియ చంద్రచారిత్రమిత్రం శుభనాచంతరేతుభ్యం గృహణో జగదాంబికే శ్రీ గోమాత్రే నమః. అలంకారణార్థం అక్షతాం సమర్పయామి. తులసి ఆకులు పెట్టమ్మా. తులసి కుంద మందార పాజిదం.
ఏలేలో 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 ఏలేలో.
మే సర్వలోకే వనస్పృతయ. ఓం శ్రీ గోమాత్రే నమః. ధ్యానము సమర్పయామి. మంచిగా దండం పెట్టుకోండి, మీ గోత్రం అనుకోండి, మీ పేర్లు అనుకోండి. ఓం మమాపద సమస్త దుర్దాక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యార్థం శుభే శోభనమూర్తి అత్య బ్రహ్మణ ద్వితీయ వరహ శ్వేత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీ. అమ్మ రండి అమ్మ, ముందరికి రండి, మీరు అందరు రండి, అటు పోవాలి, అందరూ అందరు ఉండాలి, మీరు అందరు రండి. వెడల్పు వెడల్పు ఉండాలమ్మా, అందరు అందరు రావాలి కదా, వెడల్పు ఉండండి. ఓం గోమాత్రే నమః. ధ్యానం సమర్పయామి. అగచ్చ దేవి కళ్యాణం శుభం కుర్యం కుజం పూజం గృహణే చ వచ్చేన సైతం తం దేవి మమావకయం. శ్రీ మా శ్రీ గోమాత్రే నమః. ఆవాహనం సమర్పయామి. ఆ కొంచెం సార్ పూజారి గారు అక్కడ ఒకసారి నీళ్ళు చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి.
అది మెల్లగా.
నానారత్న సంయుక్తం కర్త సర్వా విభూషితం అనంతే మాయదత్తం గృహణో జగదాంబిక. ఓం శ్రీ గోమాత్రే నమః. ఆశ్రమ సమర్పయామి. సౌరభ్య సర్వైతే పవిత్రే పవనాశనే కృష్టం. ఓం సాధ్య త్రైలోక విస్తృతే శ్రీ గోమాత్రే నమః. పాద్యం సమర్పయామి. సర్వదేవ మాయాదేవి సత్వత్మేశ్వరే గృహాత్మ మాయాదత్త స్వరభ్యే నమోస్తుతే గోమాత్రే నమః. ఆర్గం సమర్పయామి. కొన్ని నీళ్ళు చల్లయా అధ్యక్షుల వారు, అధ్యక్షుల వారు వాళ్ళు పువ్వు వేసుకొని చల్లు ఒక్కసారి పువ్వు వేసుకొని
ఏమైంది?
గడ్వో గడ్ వెనక వెనకగో.
చల్లు. గోమాత్రే నమః. ఆర్గం సమర్పయామి. దేవస్థితౌ రుద్రాన్ శంకరస్య సదా ప్రియా దేన రూపేణ సౌదేమి మమ పాప్యం.
నవరాత్రి రోజుల్లో భక్తులు కూడి భజనలు చేసేనయ్యా, మా అండదండ నీవని నమ్మినము గణపయ్యా. బాధలు తీర్చే బంధువు నీవే బంగారు గణపయ్యా, నీ చల్లని దీవెన మాపై చూపుము స్వామి.